కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 50వ డివిజన్ భాస్కర్ నగర్ రెడ్డి ప్లాజా వద్ద 15 లక్షలతో చేపట్టిన సీసీ రోడ్డు నిర్మాణం పనులను ఆయన ప్రారంభించారు. టీడీపీ నాయకులు కాశీ, నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, మరుకుర్తి రవి యాదవ్, హరి బెనర్జీ, చింతపల్లి నాని, కాంట్రాక్టర్ రవి తదితరులతో కలిసి ఆదిరెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ భాస్కర్ నగర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. మైనర్ డ్రైనేజీలను మేజర్ డ్రైనేజీలుగా అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ప్రజల ఆలోచనలకు తగ్గట్టు వారికి ఏ అభివృద్ధి కావాలో ఆ పనులు మాత్రమే చేయటం జరుగుతుందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు 250 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. రాజమండ్రి నగర ప్రజల 15 ఏళ్ల కల సాకారం చేసేందుకు గోదావరి గట్టున రివర్ ఫ్రంట్ పనులు జరుగుతున్నాయని తెలియజేశారు.
నేను చేతి ఒకసారి ఫోను ఎదర.
క్లోజప్ చేసుకుంటాము.
సార్, ఇలా చూడండి సార్ అందరూ ఒకసారి.
క్లోజప్ ఓకేనా?
వార్డులో రెడ్డి ప్లాజా అపార్ట్మెంట్ భాస్కర్ నగర్ 15 లక్షలతోటి రోడ్ డ్రైన్ పనులు ప్రారంభించుకోవడం జరిగింది. భాస్కర్ నగర్లో కూడా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎప్పుడో వేసిన రోడ్లు, డ్రైనేజ్ ఇప్పుడు ఫాస్ట్ గ్రోయింగ్ కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థ చాలా ముఖ్యం. ఎందుకంటే మేము అనేక సందర్భాల్లో చెప్పాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కావాలి అని అనుకుంటే డ్రైనేజ్ వ్యవస్థని ఒక ఆర్గనైజ్డ్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పారిశుధ్యం ఇవన్నీ కూడా కార్మికులు చేయగలగాలి అని అంటే ఒక మంచి డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఉండాలి. అంటే కనెక్టివిటీ ఉండాలి ఒకదానికొకటి. ఆ ఆలోచనతో వెళ్తా ఉన్నాం. నేను రాజమండ్రి ప్రజలకు కూడా తెలియచేసేది ఒకటే, 2014, 19, 19, 20.